దోమ్యఫిమ్ పర్చిత ఇందిత్ మ్యంసిసిదిత పర్యాన్చి క్రాన్ ఇందితిత్ పర్టిత్ లోవ్ ఉలోలా గ్వలన్ చూచన్ ఏందిత్ ఉలోలం ఏంది ందిత్త� ரெண்டு வில பிச்சி நகன்மோன் ரெடி காரூ நமக்கம் பெணும் ప్రేమ అభిమానం చూపి నమ్మకం ఉంచుకొని నన్ను గెలిపించినందుకు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు నామినేషన్ సందర్భంగా వేలాది సంఖ్యలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శివస్సు మంచి నమస్కారం తెలియజేస్తాం ప్రజాస్వామ్యంలో ఎంతో కీలకమైనది ఎన్నికలు ఒక ప్రజాస్వామ్యము మాత్రమే మనకు కావలసిన పాలనను మనం దానికి ఒక అవకాశం అయితే ఈ ప్రజాస్వామ్యంలో అన్ని పనులు పక్కన పెట్టి ప్రజాస్వామ్యము కొనసాగడానికి కానీ ప్రజాస్వామ్యము నిలబెట్టడానికి అందరికంటే గొప్ప